అందరికీ మనకు ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చేసింది యూట్యూబ్లో. మరి ఆ అప్డేట్ గురించి తెలుసుకోవడం మనకు చాలా అవసరం. దాన్ని ఆల్టర్నేట్ కంటెంట్ అంటారు. ఆ ఆల్టర్నేట్ కంటెంట్ గురించి మనం తెలుసుకుందాం. మరి బ్యాక్ అయితే వెళ్ళి ఏ విధంగా మనము వీడియో అప్లోడ్ చేసేటప్పుడు ఆల్టర్నేట్ కంటెంట్ అంటే మార్చబడిన కంటెంట్, దాని గురించి తెలుసుకుందాం. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి. Thank you.
సరే ఫ్రెండ్స్, ఇప్పుడు వెనక్కి వెళ్దాము. ఓకే, ఇప్పుడు మనము ఇక్కడ వచ్చిన తర్వాత యూట్యూబ్ ఓపెన్ చేయండి. యూట్యూబ్ ఓపెన్ చేసిన తర్వాత ఈ యొక్క ప్లస్ బటన్ ఉంది కదా ఇక్కడ, ఈ ప్లస్ బటన్ పైన ప్రెస్ చేయండి. ప్లస్ బటన్ పైన ప్రెస్ చేసిన తర్వాత ఇప్పటిదాకా నేను మాట్లాడిన వీడియోనే మీకు చూపిస్తాను. మనకు ఆల్టర్నేట్ కంటెంట్ ఎక్కడ వచ్చింది, ఏం కథ, దాని గురించి తెలుసుకుందాము. ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను.
హలో హాయ్ అందరికీ, యూట్యూబర్స్ అందరికీ మనకు ఒక కొత్త అప్డేట్.
నెక్స్ట్ మీద వత్తండి. తర్వాత చూడండి, నా యొక్క సిస్టమ్ అంతా తెలుగులో ఉంది. వివరణ జోడించండి అంటే డిస్క్రిప్షన్ రాయండి. అన్లిస్టెడ్ అంటే అన్లిస్టెడ్లో పెట్టుకోవడం. కాదు ఇది పిల్లల కోసం రూపొందించింది కాదు అంటే not for a kid. Location అంటే లొకేషన్ మనము ఇక్కడ సెట్ చేస్తున్నాం ఏదో. ఓకే, ఇప్పుడు ప్లేలిస్ట్లోకి జోడించండి. మార్చబడిన కంటెంట్ అని ఉందా, దీన్ని ఆల్టర్నేట్ కంటెంట్ అంటారు. ప్లేలిస్ట్ల కింద ఇట్లా ఐ గుర్తుంది చూసారా, ఈ కంటెంట్ గురించి మనం తెలుసుకుందాం. చూడండి, మార్చబడిన కంటెంట్ ఈ వీడియో కింద పేర్కొన్న వాటిలో ఏదైనా వర్తిస్తుందా? ఫస్ట్ది ఒకటి, నిజమైన వ్యక్తి తాను చెప్పని విషయాన్ని చెప్పినట్టుగా లేదా చెయ్యని పనిని చేసినట్టుగా చూపే కంటెంట్. శ్రద్ధగా వినండి, చాలా ఓపికగా వినండి, లేకుంటే ఆ ఛానల్ను తీసివేయడం జరుగుతుంది. ఇలాంటి యొక్క మీ ఛానల్లో ఏమైనా ఉంటే నిజమైన వ్యక్తి తాను చెప్పని విషయాన్ని చెప్పినట్టుగా లేదా చెయ్యని పనిని చేసినట్టుగా చూపే కంటెంట్ ఫస్ట్ నియమం ఒకటి. రెండోది, నిజ జీవితంలో జరిగిన ఈవెంట్ లేదా స్థలానికి సంబంధించిన ఫుటేజ్ను మార్చిన కంటెంట్. మూడవది, వాస్తవంగా జరగని సీన్ను నిజమైన దానిగా కనిపించేలా జనరేట్ చేసిన కంటెంట్. అంటే వాస్తవం అంటే నిజంగా ఇది జరిగింది అని ఉంటేనే మీరు ఇక్కడ ఏం చేయాలి, మనం వీడియోలో అప్లోడ్ చేయాలి. ఇప్పుడు నేను ఇప్పటిదాకా మాట్లాడి ఇప్పుడు ఏ విధంగా అప్లోడ్ చేశానో, కొంతమంది ఏ ఉపయోగించి సిస్టమ్ ఉపయోగించి చేస్తున్నారో అది కరెక్ట్ కాదు. అలా ఉంటే మీరు అవునని, లేకపోతే కాదని పెట్టాలి. సాధ్యమైనంత వరకు మీరు కాదని ఇక్కడ ఎస్ నో అని ఉంటుంది ఇంగ్లీష్లో అయితే, ఇక్కడ తెలుగులో అయితే అవును, లేకుంటే లేదు, నో అంటే లేదు. నేను లేదు సెలెక్ట్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఎప్పుడు కూడా నో అని సెలెక్ట్ చేసుకోండి, లేదా ఈ నియమాలకు విరుద్ధంగా ఉంటే ఎస్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఉదాహరణలు ఇక్కడ ఇస్తాను. యూట్యూబ్ పాలసీని ఫాలో అవ్వడానికి వాస్తవంగా అనిపించేలా మీ కంటెంట్ మార్చినా లేదా అది సింథటిక్ కంటెంట్గా అయినా కృత్రిమ కంటెంట్ చేసిన కంటెంట్ ఆ విషయాన్ని మాకు తెలియజేయాలి. ఏఐ లేదా ఇతర టూల్స్ క్రియేట్ చేసిన రియలిస్టిక్ సౌండ్ను, విజువల్స్ను ఉపయోగించడం కూడా ఇందులో భాగమే. ఉదాహరణ ఇక్కడ చూడండి. అవును ఎంచుకుంటే మీ కంటెంట్ను డిస్క్లీనర్ చేయబడుతుంది. అంటే మీ కంటైనరు ఒకవేళ ఉపయోగిస్తే ఎస్ సెలెక్ట్ చేసుకోండి, లేకుంటే నో సెలెక్ట్ చేసుకోండి, అవునని. ఓకే, దీని గురించి ఇంకా వివరంగా తెలుసుకుందాం. ఉదాహరణ, మార్చబడిన లేదా సింథటిక్ కంటెంట్గా ఉదాహరణలు ఈ కింది లిస్టులో పూర్తిగా లేదా పాక్షికంగా మార్చబడిన లేదా ఆడియో, వీడియో, ఇమేజ్ క్రియేషన్ లేదా ఎడిటింగ్ టూల్స్ వేటిని అయినా ఉపయోగించి క్రియేట్ చేసిన కంటెంట్ ఉండవచ్చు. వాస్తవికమైన కంటెంట్ అలాగే అర్థవంతమైన మార్పులకు ప్రకటన అవసరం. వాస్తవికమైన లేదా చిన్న ఎడిట్లకు అవసరం లేదు. ఇది పూర్తి లిస్టు కాదని గుర్తుంచుకోండి. క్రియేటర్స్ బహిర్గతం చేయబడిన అవసరం లేని సందర్భాలు, క్రియేటర్లు బహిర్గతం చేసిన సందర్భాలు, బ్యూటీ ఫిల్టర్లను వర్తింపజేయటం, డిజిటల్ చేసిన లేదా కంటెంట్ మార్చి ఒక వ్యక్తి ముఖాన్ని మరొక వ్యక్తి ముఖంతో రీప్లేస్ చేయటం, కదులుతున్న కారును సిమ్యులేట్ చేయడానికి బ్యాక్ డ్రాప్ను సింథటిక్గా జనరేట్ చేయడం లేదా విస్తరించడం, డిజిటల్ మార్చి ఒరిజినల్ సినిమాలో లేని సెలబ్రిటీని ప్రసిద్ధ కారు చేజ్ సీన్లో చేర్చడం, గతంలో రికార్డ్ చేసిన ఆడియోను ఎఫెక్టులను ఉపయోగించి మెరుగుపరచడం, ఆడియోను సిమ్యులేట్ చేసి నిజంగా వైద్య నిపుణులు ఇవ్వని సలహాలను ఇచ్చినట్లు చూపటం, ఏఐ జనరేట్ చేసిన యానిమేషన్ను ఉపయోగించి వీడియోలో క్షిపణి చూపడం, అసలైన నగరంపై క్షిపణి ప్రయోగించడాన్ని వాస్తవంగా అనిపించేలా చేయడం. క్రియేటర్లు బహిర్గతం చేయవలసిన అవసరం లేని కంటెంట్లు ఉదాహరణలు. క్రియేటర్లు బహిర్గతం చేసిన కంటెంట్లకు ఉదాహరణలు: మార్చబడిన లేదా సింథటిక్ కంటెంట్ను బహిర్గతం చేయటం, వాస్తవికంగా అనిపించే కంటెంట్ను అర్థవంతంగా మార్చారని లేదా సింథటిక్ జనరేట్ చేశారని క్రియేటర్లు బహిర్గతం చేయాలి. అప్లోడ్ చేసే సమయంలో క్రియేటర్లు దీనిని బహిర్గతం చేయవచ్చు. Android computer, iPhone, iPad. YouTube studio app లేదా యూట్యూబ్ యాప్ను తెరవండి. ఈ దశలలో ఫాలో అయి ఆ కంటెంట్ అప్లోడ్ చేయండి. వివరాలు జోడించండి అనే ఆప్షన్ ఉందా? మార్చబడిన కంటెంట్ను ట్యాప్ చేయండి. మీ కంటెంట్ బహిర్గత ప్రకటన నియమాలకు అనుగుణంగా ఉంటే అవును అనే ఆప్షన్ను ఎంచుకోండి. వెనుకకు చిహ్నంను ట్యాప్ చేసి ఇతర వీడియో వివరాలకు ఎంచుకోండి. YouTube generative artificial intelligence AI ఎఫెక్టులలో YouTube dream track లేదా డ్రీమ్ స్క్రీన్ వంటివి ఒకదాన్ని ఉపయోగించి క్రియేట్ యూట్యూబ్ షార్ట్లను క్రియేట్ చేస్తే ప్రస్తుతం బహిర్గతం చేయడానికి ఎటువంటి అదనపు దశలు అవసరం లేదు. ఏఐ వినియోగాన్ని క్రియేటర్లు ఈ టూల్ ఆటోమేటిక్గా బహిర్గతం చేస్తుంది.
మార్చబడిన లేదా సింథటిక్ కంటెంట్ ఉపయోగించారని ఉత్తమ వీడియో టైటిల్ లేదా వివరణలలో క్రియేటర్లు బహిర్గతం చేస్తే వారికి సహాయం చేయడానికి వారి తరపున మేము స్వయంగా ప్రకటనను ఎంచుకోవచ్చు. క్రియేటర్లు బహిర్గతం చేసిన తర్వాత ఏం జరుగుతుంది? తమ కంటెంట్ మార్చబడిందని లేదా సింథటిక్ కంటెంట్ అని సూచించడానికి క్రియేటర్లు అవును అనే ఆప్షన్ను ఎంచుకుంటే వారి వీడియో వివరణ ఫీల్డ్ మేము లేబుల్ చేస్తాము. ప్రస్తుతం మొబైల్ పరికరం లేదా టాబ్లెట్లలో యూట్యూబ్ వీడియోను చేస్తున్న వీడియోలకు ఈ లేబుళ్ళు చూపబడతాయి. విస్తరించిన ఫీల్డ్ లేబుల్. సున్నితమైన కంటెంట్ లేదా లేబుల్ ఎన్నికలు ప్రస్తుతం కొనసాగుతున్న వైరుధ్యాలు, ప్రకృతి వైపరీత్యాలు, ఆర్థికం లేదా ఆరోగ్యం వంటి అంశాలకు సంబంధించిన హై క్వాలిటీ కాలానుగుణమైన సమాచారం ముఖ్యం. వ్యక్తులు, కమ్యూనిటీల శ్రేయస్సు, ఆర్థిక సెక్యూరిటీ లేదా భద్రతను ఈ రకమైన సమాచారం బాగా ప్రభావితం చేయవచ్చు. ఇటువంటి సున్నితమైన టాపిక్ను సంబంధించిన కంటెంట్ అదనపు పారదర్శకత కోసం వీడియో ప్లేయర్లలో మరింత ప్రాముఖ్యమైన లేబుల్ కూడా కనిపించవచ్చు. బహిర్గతం చేయడం వల్ల ఇతర ప్రభావాలు. మార్చబడిన లేదా సింథటిక్ కంటెంట్ అని బహిర్గతం చేయడం వల్ల వీడియో ప్రేక్షకులు పరిమితం చేయబడతారు లేదా ఆదాయాన్ని సంపాదించే వీడియో అర్హత ప్రభావితం కాదు. బాగా వినండి, ఈ యొక్క మళ్ళీ చెప్తా దీని గురించి. బహిర్గతం చేయడం వల్ల ఇతర ప్రభావాలు ఏం జరుగుతాయంటే, మార్చబడిన లేదా సింథటిక్ కంటెంట్ అని బహిర్గతం చేయడం వల్ల వీడియో ప్రేక్షకులు పరిమితం చేయబడతారు. అంటే పూర్తిగా మీ యొక్క పబ్లిక్ తగ్గిపోతారు. ఆదాయాన్ని అయితే ఆ వీడియో మీకు తెచ్చిపెట్టదు. బహిర్గతం చేయకపోవడం వల్ల రిస్కులు. వాస్తవికంగా కనిపించే విధంగా అర్థవంతంగా మార్చి లేదా సింథటిక్గా జనరేట్ చేసినప్పుడు వీక్షకులు ఆ వీడియోను నిజమైన అనుకుంటే వారు తప్పుదారి పట్టవచ్చు. కంటెంట్ బహిర్గతం చేసినప్పుడు కొన్ని సందర్భాల్లో వీక్షకులకు కలిగే హానిని తగ్గించడానికి క్రియేటర్లకు తీసివేసే ఆప్షన్ లేని లేబుల్ను వర్తింపజేసే చర్యలను యూట్యూబ్ స్వయంగా తీసుకోవచ్చు. అంతేకాకుండా తరచుగా ఈ సమాచారాన్ని బహిర్గతం చేయకూడదని ఎంచుకునే క్రియేటర్లకు చెందిన కంటెంట్ను తీసివేయడం లేదా యూట్యూబ్ పార్ట్నర్ ప్రోగ్రాం నుండి వారిని సస్పెండ్ చేయడం లాంటివి యూట్యూబ్ పెనాల్టీలను వారికి విధించే అవకాశం ఉంది. మార్చబడిన కంటెంట్ అయినా లేదా సింథటిక్ కంటెంట్ అయినా ఏ రకమైనదైనా యూట్యూబ్లో కంటెంట్ మొత్తానికి కమ్యూనిటీ గైడ్లైన్స్ వర్తిస్తుందని గుర్తుంచుకోండి. ఈ విషయం మీకు నచ్చిందా నచ్చలేదా అని ఇక్కడ ఉంది. ఇక్కడ చెప్పిన విషయాలు అయితే నాకు నచ్చాయండి. ఎందుకంటే అది చెప్తాను మీకు. మీరు ఏది చేసినా మీ సొంత కంటెంట్ చేయండి. మీ సొంతం కాకుండా వేరే కంటెంట్ ఏది చేసినా కూడా మీరు టర్మినేట్ అయిపోతారంటే యూట్యూబ్ నుంచి తొలగించబడతారు. నేను మళ్ళీ వెనక్కి వస్తున్నాను. ఈ విధంగా అయితే ఉంటుంది. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకొని చూడండి. Thank you so much. ఇదండి మార్చబడిన కంటెంట్ అంటే ఈ విధంగా ఉంటుంది. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి.